Hi all of you. నా పేరు అనూష, మాది మార్కాపురం అండి, ప్రకాశం డిస్ట్రిక్ట్. ఇది మా సింహద్వారం. ముందుగా నాతో పాటు ప్రతి ఒక్క మహిళా మూర్తికి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. మహిళ అంటేనే ఒక శక్తి. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతా తత్ర దేవత. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు సంచరిస్తూ ఉంటారంట అనేది ఒక ఆర్యోక్తి. ఒక స్త్రీ తన తండ్రికి కూతురుగా, తన సోదరులకి తోబుట్టువుగా, తన భర్తకి భార్యగా, తన పిల్లలకి మంచి అమ్మగా, ఇలా తన లైఫ్లో ఎన్నో పాత్రలు పోషిస్తుంది. అమ్మని పూజించాలి, సోదరుని దీవించాలి, భార్యని ప్రేమించాలి, టోటల్గా స్త్రీని గౌరవించాలి. స్త్రీ గురించి ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఒక బిడ్డకి జన్మనివ్వడం. మాతృత్వం ఒక వరం. ఒక స్త్రీ తన బిడ్డని నవమాసాలు కడుపున మోసి జన్మనిస్తుంది. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు, డెలివరీ టైంలో ఎన్నో నొప్పులకి కష్టాన్ని ఓర్చుకుంటుంది. డెలివరీ టైంలో ఏదైనా క్లిష్టతరమైన ప్రాబ్లం ఎదురైతే నాకేమైనా పర్లేదు, నా బిడ్డని కాపాడండి అని అంటుంది తల్లి. అది ఆడతనంలోని అమ్మతనంలోని గొప్పతనం. ఇంకా స్త్రీ గురించి చెప్పాలి అంటే కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజేషు మాత, శయనేషు రంభ. ఇలా ఒక స్త్రీ ఉండాలి అని మన పెద్దవాళ్ళు ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నారు. అలా ఉండగలిగే సహనం, ప్రేమ, అనురాగం ఒక స్త్రీకి మాత్రమే ఉన్నాయి.
ఇప్పుడున్న కాలంలో ప్రతి పురుషునితో సమానంగా ప్రతి స్త్రీ కూడా సమానంగా ఉంటుంది. విద్య, వైద్య అనేక రంగాల్లో ప్రగతిని సాధిస్తుంది. మన మనుషులే కాదండి, సాక్షాత్తు ఆ దేవుళ్ళు కూడా తమ భార్యలకి ఒక మంచి స్థానాన్ని ఇచ్చి గౌరవించారు. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి తన శరీరంలో అర్ధభాగాన్ని ఇచ్చాడు. ఇంకా సృష్టికర్త బ్రహ్మ సరస్వతీదేవిని తన నాలుక మీద ఉంచాడు. ఇంత గొప్పగా తమ భార్యల్ని వాళ్ళు గౌరవించారు. పరమేశ్వరుడు పార్వతీదేవికి తన శరీరంలో అర్ధభాగాన్ని ఇచ్చింది కేవలం గౌరవించడం కోసం మాత్రమే కాదండి, తన శక్తిని పంచుకోవడానికి కూడా. స్త్రీ అంత శక్తి స్వరూపిణి. టోటల్గా ఈ సృష్టికి మూలం ఆడది, ఈ లోకానికి అర్థం ఆడది. ఇంకా స్త్రీ గురించి మనకి చాలా చాలా పాటలు, సూక్తులు, కొటేషన్స్ చాలా ఉన్నాయి. అవన్నీ చెప్పుకుంటూ ఉంటే ఇక్కడ వీడియో చాలా లెంత్ అయిపోతుందండి. సో అందుకే నేను చెప్పడం ఇంతటితో ముగిస్తున్నాను. చివరిగా నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆ అమరావతి ఆ ఆంగన ఛానల్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.